అందరికీ నమస్కారం. మీడియా మిత్రులందరూ ఇక్కడికి విచ్చేసిన వారందరికీ నమస్కరించుకుంటూ, నా పేరు యామన్ నారాయణ గౌడ్, తూర్పుగోదావరి జిల్లా janasena పార్టీ అధికార ప్రతినిధి. ఈయన చప్పా చిన్నారావు, రాజమండ్రి రూరల్ మండల అధ్యక్షులు, రాజమండ్రి రూరల్ మండల ఉపాధ్యక్షులు మట్టపర్తి నాగరాజు, బీరా ప్రకాష్ గారు జిల్లా ప్రధాన కార్యదర్శి, జంగా వినోద్ మండల కార్యదర్శి, మేకా గణపతి కొంతమూరు గ్రామ కమిటీ జనరల్ సెక్రటరీ, అలాగా ఆకుమూరి అప్పన్న కొంతమూరు గ్రామ కమిటీ ఉపాధ్యక్షులు, శివారెడ్డి గారు ధవళేశ్వరం సీనియర్ janasena నాయకులు, కొప్పిశెట్టి రాజేష్ వేమగిరి గ్రామ అధ్యక్షులు, మాసర వెంకటరమణ కొంతమూరు గ్రామ ఉపాధ్యక్షులు. ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి కారణం, గత నెల రోజులుగా మా జిల్లా అధ్యక్షులు, రాజమండ్రి రూరల్ ఇన్ఛార్జి అయిన కందుల దుర్గేష్ గారు, మీ అందరికీ తెలుసు, కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయన శ్రీమతికి ఒంట్లో బాగోకపోవడం వలన ఆయన హైదరాబాద్లో ఉండవలసిన పరిస్థితి వచ్చింది. దానివలన ఆయన అందుబాటులో లేని కారణంగా మేము ఆయన ఆదేశానుసారం ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత ఇరవై ఐదు రోజులుగా అంగన్వాడీ వర్కర్సు సమ్మె చేస్తూ ఉన్నారు. అమ్మలో, తల్లులు, అక్క చెల్లెమ్మలు అందరూ గత ఇరవై ఐదు రోజులుగా తిండి తిప్పలు లేకుండా వాళ్ళకి కనీస వేతనం పెంచాలని, వాళ్ళ గ్రాట్యుటీ వర్తింపజేయాలని వాళ్ళు ఎన్నో వ్యయప్రయాసలకి ఓర్చుకుని వాళ్ళు ఈ రోజున సమ్మె చేయడం మొదలుపెట్టారు. సుప్రీంకోర్టు ఆదేశానుసారం పంతొమ్మిది వందల gratuity act nineteen seventy two ప్రకారం వాళ్ళకి గ్రాట్యుటీ అందించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఇది భార్య నారీమన్ భార్య అన్న ఒక ఆమె కేసు వేసినప్పుడు అభయ్ అని ఆయన జస్టిస్ అభయ్ గారు వాళ్ళు ఈ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఈ జడ్జిమెంట్లో వీళ్ళకి అంగన్వాడీలు కూడా మిగతా ప్రభుత్వ ఉద్యోగుల వలె వీళ్ళకి కూడా గ్రాట్యుటీ వర్తిస్తుందని రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖున ఒక జడ్జిమెంట్ వచ్చింది.
ఆ జడ్జిమెంట్ ప్రకారం వాళ్ళు అడుగుతున్న దాంట్లో న్యాయం ఉంది. గత ఇరవై ఐదు రోజులుగా వాళ్ళు మా జీతాలు పెంచండి, మమ్మల్ని ఆదుకోండి, మీరు ఇచ్చిన హామీ ప్రకారం మీ హామీని నెరవేర్చండి అని ఈ ప్రభుత్వానికి ఎంతో వినతి పత్రాలు చేసి వాళ్ళు సమ్మె చేస్తున్న ఈ ప్రభుత్వం మొద్దు నిద్రని ఇంకా వీడటం లేదు. అంగన్వాడీలు ఈ రోజు నుంచి వాళ్ళు తెలియజేసింది ఏంటంటే, ప్రతి కలెక్టర్ ఆఫీస్ దగ్గర రిలే నిరాహార దీక్షలు చేస్తాం, మా సమ్మెను ఉధృతం చేస్తామని చెప్తున్నారు. సహజంగా మనకి డిసెంబర్ జనవరి మాసాలంటే పండగ దినాలు. ఈ పండగ దినాల్లో క్రిస్మస్ ఎంతో ముఖ్యమైనది, తర్వాత జనవరి నెలలో వచ్చే సంక్రాంతి ఇంకా ముఖ్యమైనది. అటువంటి పండగ కాలంలో అంగన్వాడీ అక్క చెల్లెమ్మల్ని ఈ ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణితో వాళ్ళని వీధిన పడేసి వాళ్ళని ఆకలి దప్పికలతో వాళ్ళని సమ్మెలు చేసే విధంగా ఈ ప్రభుత్వం చేస్తుంది. వాళ్ళు కోరుకున్న కనీస వేతనాన్ని పెంచాలని, వాళ్ళ డిమాండ్ని ఈ ప్రభుత్వం నెరవేర్చాలని, లేని లేని పక్షంలో వాళ్ళు చేస్తున్న రిలే నిరాహార దీక్షకి janasena పార్టీ పూర్తి మద్దతు తెలియజేసుకుంటుందని మీడియా ముఖంగా రేపటి నుంచి వాళ్ళు చేసే రిలే నిరాహార దీక్షలు, ఈ రోజు నుంచే అంటున్నారు వాళ్ళు, ఐదో తారీఖు నుంచి ఈ రోజు నుంచి చేసే రిలే నిరాహార దీక్షలకి janasena పార్టీ వాళ్ళకి పూర్తి మద్దతు తెలిపి వాళ్ళ హక్కులు సాధించే వరకు janasena పోరాటం న్యాయ పోరాటం చేస్తుందని తెలియజేస్తున్నాం. ఇక రెండో విషయం ఏంటంటే, ఎస్ఎస్ఐ వర్కర్స్ ఉన్నారు. సమగ్ర శిక్ష అభియాన్ వర్కర్లు కూడా ఇరవై ఐదు వేల మంది వాళ్ళు తమకు కనీస వేతనాలు చెల్లించాలి, వాళ్ళ హెచ్ఆర్లు చెల్లించాలి, మమ్మల్ని ఆదుకోండి, మీరు పాదయాత్ర చేసినప్పుడు మమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తామని మాకు హామీ ఇచ్చారు, ఇప్పటి వరకు కూడా మమ్మల్ని రెగ్యులరైజ్ చేయలేదు, మమ్మల్ని కనీసం ఆదుకుండట్లేదు అని సమగ్ర శిక్షా అభియాన్ ఉద్యోగులు ఒక పక్కన ధర్నా చేస్తున్నారు. ఈ చివరి కాలంలో పోయే కాలం దాపురించినప్పుడు ఇటువంటి అన్నీ జరుగుతూ జరుగుతుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం కూల్చడంతో ప్రారంభమైంది. ఈ ప్రభుత్వాన్ని కుప్పకూల్చేది కూడా కార్మికులు, ఉద్యోగస్తులే అని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఇంకొక పక్కన నిన్న మీరు ఒక లాయర్లకి ఒక జీవో ఇచ్చారు, ఫైవ్ వన్ టూ జీవో. ఆ జీవో ప్రకారం ఇంకా న్యాయ వ్యవస్థ అనేది, జ్యుడిషియల్ అనేది ఇంకా లేకుండా పోయేది. దాన్ని ఉన్నతమైన న్యాయస్థానం హైకోర్టు దాన్ని స్టే విధించింది. రేపు సోమవారం నుంచి ఎప్పటి నుంచో మళ్ళీ కోర్టులు పునఃప్రారంభం అవుతాయి. అంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే పూర్తిగా తమ స్వాధీనంలోకి ఆస్తులను, జనం యొక్క ఆస్తి హక్కులను పూర్తిగా తమ స్వాధీనంలోకి తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తుంది. దాన్ని న్యాయస్థానం ఇప్పటికైనా అడ్డుకట్ట వేసింది. ఈ ఫైవ్ వన్ టూ జీవోగానే అమలైతే ఎవరికి కూడా భూములపై హక్కులు ఉండవు. ప్రభుత్వం ఏం చెప్తే అదే చెల్లుబాటు అయిపోయే విధంగా ప్రజల యొక్క మాన ప్రాణాలకు కూడా భంగం వాటిల్లే విధంగా ఉంటుంది దీనివలన. ఎందుకంటే ఆస్తుని కోల్పోయినప్పుడు వాళ్ళు ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఈవేళ న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తున్నారు. అటువంటి న్యాయస్థానాన్ని తీసేసి వీళ్ళు సోకాల్డ్ కొంతమంది ఎంప్లాయీస్కి అప్పచెప్తే ఈ ఎంప్లాయీస్ ప్రభుత్వాధీనంలో ఉంటారు కనుక ఆస్తులను పరిరక్షించుకునే హక్కును కోల్పోతారు. ఆర్టికల్ థర్టీ టూ ఏ ప్రకారం ఇంతకుముందు భూములను స్వాధీనం చేసుకునే హక్కు ప్రభుత్వానికి ఉంది. దాన్ని కానీ ప్రయోగించాలని చూస్తున్నారా? థర్టీ టూ ప్రకారం మన ఆస్తి హక్కును మనం కాపాడుకునే హక్కును కానీ కోల్పోతామేమో అని ప్రజలు భయభ్రాంతులకు గురయ్యే పరిస్థితికి ఈ రోజు వచ్చింది. ఇటువంటి పరిస్థితుల్లో ఈ సర్కార్కి, జగన్ ప్రభుత్వం గారికి మేము విన్నవించేది ఏంటంటే, ఇప్పటికైనా మించిపోయింది లేదు. కార్మికుల యొక్క జీతాలు మీరు ఇచ్చిన హామీ ప్రకారం వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఇప్పటికైనా వాళ్ళ జీతాలని సరైన సక్రమమైన పద్ధతిలో వాళ్ళకి పెంచాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ నెల జనవరి నెల వచ్చింది. జనవరి నెల ఈవేళ నాలుగో తారీఖు అయిపోయింది. ఇప్పుడు కూడా వృద్ధులకి పెన్షన్లు వేయలేదు. వీళ్ళు పెంచుతాం పెంచుతాం అని చెప్పి రెండు వేలు ఉన్న పెన్షన్ని నాలుగు సంవత్సరాలుగా మూడు వేలు చేస్తానని చెప్పాడు. అది రెండు వందల యాభై రెండు వందల యాభై చొప్పున పెంచుకుంటూ ఇప్పటికి ఓ బిల్డప్ ఇస్తానికి తప్పితే ఈ పెంచింది ఇప్పుడు కూడా ఇంకా ఇచ్చిన పరిస్థితి లేదు. ఈ పండగ నెలల్లో వృద్ధులకి వికలాంగులకి అవసరమైన మీరు సరైన సమయానికి ఇవ్వకుండా మీకు ఎప్పుడు వెసులుబాటు కలిపితే మీరు ఒక మెనూ కింద పెట్టుకుని మీరు ఒక పబ్లిసిటీ కోసం చేస్తున్న స్టంట్గా కనిపిస్తుంది ఇది. మీరు ఎప్పుడు ఇవ్వాలి? ఒకటో తారీఖున అంటే ఒకటో తారీఖున ఇచ్చేయాలి పెన్షన్. పెంచే విధ పెంచేటప్పుడు మూడు సంవత్సరాల క్రితమే పెంచుతానన్న దాన్ని ఇప్పుడు ఐదో సంవత్సరం వచ్చే కూడా ఇప్పుడు మీనమేషాలు లెక్క పెడతా ఆ పెంచిన దాన్ని ఇప్పుడు బిల్డప్ ఇచ్చి మళ్ళీ ఒక బటన్ నొక్కి పెంచామన్న క్రియేషన్ కోసం మీరు చూస్తున్నట్టు కనిపిస్తుంది. ఈ విధానాలన్నింటినీ మేము ఖండిస్తూ రాబోయే రోజుల్లో తెలుగుదేశం janasena పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ యొక్క అంగన్వాడీలు కావచ్చు, సమగ్ర శిక్షా అభియాన్ ఉద్యోగులు కావచ్చు, వీళ్ళందరికీ వారు కోరిన మేరకు మేరకు వాళ్ళ అవసరాలకు తగ్గట్టు ఓకే వాళ్ళ అవసరాలకు తగ్గట్టు వాళ్ళకి కోరికలు నెరవేరుతాయని తెలియజేసుకుంటున్నాను.
మైక్ కింద పెట్టేసి
మాకు మా దృష్టిలో బలమైన అభ్యర్థి అంటూ ఏముండదు. ఎందుకంటే రాజమండ్రి రూరల్ నుంచి మా అభ్యర్థిగా janasena తెలుగుదేశం అభ్యర్థిగా కందుల దుర్గేష్ గారు పోటీలో ఉంటాడు కనుక ఈయనకి పోటీగా ఎవరు పోటీ చేసినా బలమైన అభ్యర్థి అని మేము అనుకోం. ఎందుకంటే మీరు చెప్పిన ఈ సోకాల్డ్ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆయన గౌడ శెట్టిబలిజలకు కానీ బీసీ వర్గానికి కానీ ఆయన చేసింది ఏమీ లేదు. ఈవేళ ఆయన పోటీ చేసిన నియోజకవర్గాన్ని వదిలేసి వేరే నియోజకవర్గానికి వలస వస్తున్నాడంటేనే మీరు అర్థం చేసుకోవచ్చు పాత్రికేయ మిత్రులు. ఎందుకంటే అక్కడ ఆదరణ కోల్పోయినప్పుడే పక్క నియోజకవర్గానికి రావాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇక్కడ రాజమండ్రి రూరల్లో బీసీలు ఉన్న కమ్యూనిటీ ఎవరైనా సరే, కాపులు కావచ్చు ఎవరైనా సరే కందుల దుర్గేష్ గారికి అనుకూలంగానే ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్ వరకు. మాకైతే ఎవరు వచ్చినా మాకైతే పోటీ కాదనే మేము అనుకుంటున్నాం.
అది ఆలోచించండి.
మరి జగన్ రెడ్డి గారి పరిపాలన ప్రభుత్వం మొదలై సుమారు ఐదు సంవత్సరాలు ఇంకో రెండు నెలల్లో పూర్తవబోతుంది. ఈ ఐదు సంవత్సరాల్లో మరి జగన్ రెడ్డి గారి ప్రభుత్వం రాష్ట్రాన్ని ఏమన్నా డెవలప్ చేశాడా అంటే ఏమీ లేదు. డెవలప్ అయిందల్లా ఇసుక మాఫియా డెవలప్ అయింది, మట్టి మాఫియా డెవలప్ అయింది, గంజాయి డెవలప్ అయింది, బ్లేడ్ బ్యాచీలు డెవలప్ అయ్యాయి. అంతకు మించి రాష్ట్రంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు. గత ప్రభుత్వం డెబ్బై రెండు శాతం పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసి జగన్ రెడ్డి చేతుల్లో పెడితే కనీసం ఇంకా చేయవలసిన ఇరవై ఎనిమిది శాతం కూడా ఈ ప్రభుత్వం చేయలేకపోయింది. అదేవిధంగా మరి ఈ నిత్యావసర సరుకులు అయితేనేమి, అదేవిధంగా మరి ప్రతి విషయంలోని కూడా ప్రభుత్వం ఫెయిల్ అయింది. ఈరోజు చూసుకుంటే మరి అంగన్వాడీ కార్యకర్తలు నడి రోడ్డు మీద వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. అది కరెక్ట్ కాదు. మరి ఆయన ఎలక్షన్కి వెళ్ళే ముందు తెలంగాణ ప్రభుత్వం కన్నా మీకు ఇంకా ఒక వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తాను, కానీ మిమ్మల్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని కూడా ఇబ్బంది పెట్టను అనేసి హామీలు ఇచ్చినటువంటి ఈ జగన్ రెడ్డి గారు ఈ రోజుని వాళ్ళ న్యాయమైన కోరికలు తీర్చకుండా ఆడపిల్లల్ని నడి రోడ్డు మీద అలాగ మండు టెండలో కూర్చోబెడుతున్నాడు, ఏమాత్రం జాలి దయ లేకుండా. అది ఎంతవరకు సమంజసం? మరి ఐదో తారీఖు తర్వాత, ఐదో తారీఖు వరకు మీకు టైం ఇస్తున్నా, ఐదో తారీఖు తర్వాత కానీ మీరు ఉద్యోగాల్లో నీ విధులకు హాజరవ్వకపోతే మిమ్మల్ని ఉద్యోగాల్లో తీసేస్తామని బెదిరిస్తున్నాడంట. అది కరెక్ట్ కాదు. వాళ్ళకి అండగా మేము ఉంటాం. మా జన సైనికులందరం కూడా మరి అంగన్వాడీ టీచర్లకి మేము అండగా ఉంటాం. అదేవిధంగా మరి ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరు కూడా లక్షాధికారులు, కోటీశ్వరులు కాదండి. పదో తారీఖు వరకు వాళ్ళకి జీతాలు రావట్లేదు. వాళ్ళు కూడా మరి ఆ జీతం తెచ్చుకుని కుటుంబాన్ని పోషించుకునే పరిస్థితి. ప్రభుత్వ ఉద్యోగం చేసి పదవి విరమణ చేసిన రిటైర్డ్ ఎంప్లాయ్ ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళు ఇరవై అరవై ఐదు సంవత్సరాల వయసులో మరి వాళ్ళకి తిండి గడిచే విధానం లేదు. ఈ రోజుకి కూడా ప్రభుత్వ ఉద్యోగం చేసిన వారికి పెన్షన్ అయితే రాలేదు. ఇలాగైతే మరి వాళ్ళు ఎలా బతుకుతారు? ప్రభుత్వ ఉద్యోగస్తులు అందరూ కూడా కోటీశ్వరులు కాదు, వాళ్ళలోని కూడా పేద మధ్యతరగతుల వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని మీరు ఒకటో తారీఖునే మరి పెన్షన్ కానీ జీతం కానీ వేయవలసిన పరిస్థితి ఉంది. మీరు వేయలేదు. మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ అంగన్వాడీ టీచర్లని, కార్యకర్తలను అయితే ఏమి, అక్కడ ప్రభుత్వ పెన్షన్దారులను అయితేనేమి, అదేవిధంగా ఒక సాధారణ పెన్షన్దారులను అయితేనేమి, వీళ్ళందరికీ కూడా సత్వరమే మీరు పెన్షన్లు ఇవ్వాలి, జీతాలు ఇవ్వాలి. అలాగే వీళ్ళు అడుగుతున్న అంగన్వాడీ వాళ్ళు ఏమైతే అడుగుతున్నారో న్యాయపరమైన కోరికలు తీర్చాలని janasena పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. వీళ్ళందరికీ కూడా మేము మద్దతునిస్తున్నాం. వీరందరికీ మేము తోడుకుంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై janasena. జయప్రకాష్ నారాయణ బీరా, janasena పార్టీ జిల్లా సెక్రటరీ.